అందరికీ నమస్కారం. Welcome to Indian culture and spirituality channel. Gayathri మంత్రం ఎంతో పవిత్రమైనది. గాయత్రిని వేదమాత అని అంటారు. ఈ మంత్రాన్ని బీజ మంత్రం అని అంటారు. అంటే ఒక విత్తనం నుంచి ఒక మొక్క ఎలా వస్తుందో ఈ గాయత్రి మంత్రం నుంచి మొత్తం సృష్టి కూడా ఆవిర్భవించింది అని అంటారు. మరి ఇంత గొప్ప మంత్రం ప్రతిరోజు మనం జపిస్తే మన డే టు డే లైఫ్లో ఎన్నో మార్పులు వస్తాయి అని ఈ మంత్రం ఎంతో మంది జీవితాల్ని మార్చివేసింది అని నేను విన్నాను. మరి ఇది నేను కూడా ప్రతిరోజు జపిస్తే నా డే టు డే లైఫ్లో ఏమేమి మార్పులు వచ్చాయి అన్నది నేను గమనించాను. ఆ అనుభవాలు మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో మొదలుపెట్టాను. Let us start the video. ఈ ముప్పై రోజుల్లో నేను గాయత్రి మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించానండి. నేను ప్రతిరోజు ఉదయం జపించేదాన్ని నూట ఎనిమిది సార్లు. ఈ నూట ఎనిమిది సార్లు జపించినప్పుడు నాలో కలిగిన మార్పులు ఏంటో అన్నది ఒక్కొక్కటిగా ఇప్పుడు మీకు వివరిస్తాను. మొదటి వారంలోనే నాకు నా పర్సనాలిటీలోని, నా థింకింగ్లోని చేంజెస్ రావడం నేను మెల్లగా గమనించగలిగాను. సో మొదటిగా నాలో కలిగిన చేంజ్ ఏంటి, ఆ మార్పు ఏంటి అన్నది ఏంటి అంటే నాలో చురుకుదనం అన్నది బాగా పెరిగింది. బెడ్ మీద ఇంకా ఎక్కువసేపు పడుకోవాలి అనే ఫీలింగ్ మనందరికీ ఉంటుంది కదా. ఇంకొక పది నిమిషాలు లేకపోతే ఇంకొక పావు గంట పడుకొని లేద్దాం అని మనందరం ఉదయం లేచేటప్పుడు అలానే అనిపిస్తుంది. కానీ ఆ భావన అన్నది నాకు బాగా తగ్గింది. మార్నింగ్ టైం అవ్వగానే నేను లేచేసేదాన్ని, మళ్ళీ పడుకోవాలి అన్న ఆలోచన నాకు ఉండేది కాదు. ఆ రకంగా చురుగ్గా అనిపించేది. రోజంతా కూడా చాలా యాక్టివ్గా అనిపించడం మొదలుపెట్టింది. ఏదో ఒక ఎనర్జీ నన్ను నడిపిస్తున్నట్టు, నాలో చాలా ఎనర్జీ ఉన్నట్టు అనిపించేది. అన్ని పనులు చాలా సులువుగా చాకచక్యంగా చేసుకోవడం మొదలుపెట్టాను. ఇదే నేను గమనించిన మొదటి మార్పు. ఇక రెండో మార్పు ఏంటి అంటే నాలోని టైం మేనేజ్మెంట్ అన్నది బాగా పెరిగింది. టైం మేనేజ్మెంట్ అంటే సమయాన్ని కరెక్ట్గా సద్వినియోగం చేసుకోవడం. గాయత్రి మంత్రం మొదలుపెట్టిన తర్వాత టైం మేనేజ్మెంట్ మీద నాకు చాలా అవగాహన పెరిగింది. అంటే ఒక పని నేను అరగంట చేసేదాన్ని అనుకుంటే ఇప్పుడు ఆ పని తొందరగా చేసుకోవడం, అది కూడా కంప్లీట్నెస్ అంటే అందులోని ఎటువంటి తప్పులు లేకుండా పర్ఫెక్షనిస్ట్ కూడా నేను అవ్వగలిగాను. ముప్పై నిమిషాలు పట్టే పని ఇప్పుడు పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాల్లో కంప్లీట్ అవడం మొదలు పడింది. ఈ ఇలా ఈ ప్రతి పని నేను కంప్లీట్ చేసుకోవడం, అది కూడా పర్ఫెక్షన్తో చేసుకోవడం వల్ల నాకంటూ ఒక పర్సనల్ సమయం దొరికింది. ఈ పర్సనల్ సమయంలో నేను చాంటింగ్ చేసుకునేదాన్ని, మంచి పుస్తకాలు చదువుకునేదాన్ని, లేదా మెడిటేషన్ చేసుకునేదాన్ని. ఈ విధంగా ఇది నాకు అన్ని రకాలుగా కూడా ఉపయోగపడింది. ఇక ఇప్పుడు నాలో వచ్చిన మూడో మార్పు ఏంటో చూద్దాం.
బద్ధకం, లేజినెస్. మనందరికీ కూడా నౌ డేస్ ఈ బద్ధకం, లేజినెస్ అన్నది కామన్ కదా. కానీ గాయత్రి మంత్రం చదివిన తర్వాత ఒక ఎనర్జీ క్రియేట్ అవుతుందండి. అది మిమ్మల్ని ఖచ్చితంగా సోమరిపోతులాగా బద్ధకంగా కూర్చొనివ్వదు. ఓకే, సో ఆ బద్ధకం అన్నది క్రమేపీ తగ్గుతూ వచ్చింది. ఎప్పుడు చూసినా కూడా నేను ఎనర్జెటిక్ గా కనిపిస్తూ ఉన్నాను. ఇంతకు ముందు ఏదైనా పని చేసేటప్పుడు ఇప్పుడేం తొందర, తర్వాత చేసుకుందాంలే, ఇంకా టైం ఉంది కదా అని అనిపించేది. దాన్నే ఇంగ్లీష్లో ప్రొక్రాస్టినేషన్ అంటారు. ప్రొక్రాస్టినేషన్ అంటే తర్వాత పుష్ చేస్తూ ఉండడం పనిని, ఇప్పుడేం అవసరం తర్వాత చేసుకుందామని. బట్ ఈ గాయత్రి మంత్రం చదివిన తర్వాత ప్రొక్రాస్టినేషన్ అనేది పోయింది. ముందు కంప్లీట్ చేసేద్దాం ఈ పని, ఇప్పుడే అయిపోని, తర్వాత ఆ మిగిలిన సమయాన్ని ఇంకేదైనా మంచి పనికి ఉపయోగిద్దాం అన్న ఆలోచన పెరగడం వల్ల ఈ ప్రొక్రాస్టినేషన్ అనేది కంప్లీట్ గా తగ్గిపోయింది. ఇంకా నాలుగవ మార్పు అందరి లేడీస్ కి బాగా నచ్చుతుంది. గాయత్రి మంత్రం జపించడం వల్ల మనలో ఒక తేజస్సు అన్నది మొదలవుతుంది. ఇది నా చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ గమనించారు. నేను పెద్దగా మేకప్ చేసుకోకపోయినా ఫేస్ ఎప్పుడు ఫ్రెష్గా ఉండేది, ఫేస్లో ఒక గ్లో ఉండేది. అందరూ అడిగేవారు, ఏం క్రీమ్ వాడుతున్నావు, ఏం ఏం చేంజెస్ చేసావు నీ మేకప్లో, you are looking more beautiful, you are looking more attractive అనేసి. కానీ ఇదంతా కూడా గాయత్రి మంత్రమేనండి. అమ్మవారే ఆ గ్లో అన్నది, అంటే మన మనకి లోపల ఉన్న ఒత్తిడి అన్నది తగ్గిపోతుంది, మనసు చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎప్పుడైతే ప్రశాంతత ఉంటుందో, ఎప్పుడైతే ఒత్తిడి తగ్గిపోతుందో మనకి ఒక హ్యాపీనెస్ అన్నది మన ఫేస్లోనే కనిపిస్తుంది. దాన్నే గ్లో అని కూడా అనొచ్చు. కాన్సన్ట్రేషన్ అనేది బాగా పెరిగింది. ఏకాగ్రత పెరగడం వల్ల నా పనులన్నీ చాలా బాగా చేసుకోగలిగాను. చిన్న చిన్న ఒత్తిళ్ళన్నీ కూడా భయపడడం మానేశాను. ఇది ఈ నాలుగు మార్పులు నేను బాగా ఐడెంటిఫై చేసుకోగలిగాను ఈ ముప్పై రోజుల్లోని. ఈ మార్పులు నేనే కాదు, నా చుట్టూ ఉన్న ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా గమనించగలిగారు. ఇప్పుడు ఈ మీకు కొన్ని సందేహాలు ఉండొచ్చు గాయత్రి మంత్రం జపించడంలోని. కొన్ని సందేహాలకి నేను ఇప్పుడు మీకు అంటే కొన్ని ప్రశ్నలకి నేను ఇప్పుడు సమాధానాలు చెప్తున్నాను. మొదటిగా, గాయత్రి మంత్రాన్ని ప్రతిరోజు ఏ సమయంలో జపిస్తే మనకి మంచి ఫలితాలు వస్తాయి అన్నది అందరూ అడిగే మొదటి ప్రశ్న. గాయత్రి మంత్రం బ్రహ్మ ముహూర్తంలో జపించగలిగితే మంచి ఫలితాలు కలుగుతాయి. బ్రహ్మ ముహూర్తం అన్నది ప్రతిరోజు కూడా సూర్యోదయానికి ఒక గంట ముప్పై ఐదు నిమిషాలు ముందు మొదలవుతుంది. అంటే మీరు ఏ భూభాగంలో ఉన్నా కూడా మీకు సన్ రైజ్, సూర్యోదయం ఏ సమయానికి జరుగుతుంది ఆ సమయానికి గంట ముప్పై ఐదు నిమిషాల ముందు మీకు గాయత్రి అంటే బ్రహ్మ ముహూర్తం అనేది మొదలవుతుంది. ఈ బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవడం నాకు కష్టంగా ఉంది అని మీరు అనుకుంటే మీరు బ్రహ్మ ముహూర్తంలోనే కాదు, లేచిన తర్వాత కూడా గాయత్రి మంత్రాన్ని జపించవచ్చు. అంతేకాదు సాయంకాలం కూడా మీ పనులన్నీ అయిపోయిన తర్వాత సాయంకాలం కూడా జపించవచ్చు. మీరు బ్రహ్మ ముహూర్తంలో లేవటం లేదు కదా అని మీరు గాయత్రి మంత్రాన్ని జపించడం మానేవద్దు. ఇక ఆడవాళ్ళు పీరియడ్ సమయంలో గాయత్రి మంత్రాన్ని జపించవచ్చా లేదా అన్నది చాలా మంది అడుగుతారు. దీనికి నా సమాధానం అండి, గాయత్రి మంత్రాన్ని పీరియడ్ సమయంలో ఆడవాళ్ళు జపించకుండా ఉండడమే మంచిది అన్నది నా ఒపీనియన్. ఎందుకు అంటే గాయత్రి మంత్రం అన్నది ఒక పవర్ హౌస్ లాంటిది. అంటే గాయత్రి మంత్రం మనం జపించాము అంటే ఒక ఎనర్జీ అన్నది మనలో ఉద్భవిస్తుంది. కానీ పీరియడ్ సమయంలో ఆడవాళ్ళకి హార్మోనల్ చేంజెస్ ఉంటాయి, కొంచెం మూడ్ సరిగ్గా ఉండదు, అంతేకాదు బాడీ కొంచెం వీక్గా ఉంటుంది. మరి ఇటువంటి సమయంలో గాయత్రి మంత్రాన్ని జపించకుండా ఉండడమే మంచిది. ఇకపోగా గాయత్రి మంత్రాన్ని గట్టిగా అందరికీ వినిపించేటట్టు బిగ్గరగా జపించాలా లేదా మనసులోనే జపించుకోవచ్చా అని చాలా మంది అడుగుతూ ఉంటారు. గాయత్రి మంత్రం జపించేటప్పుడు ఆ సౌండ్కి మన బాడీలోని ప్రతి అణువు కూడా కంపిస్తుంది, అంటే ఒక వైబ్రేషన్ క్రియేట్ అవుతుంది. ఈ క్రియేషన్ ఈ వైబ్రేషన్ అనేది వెరీ వెరీ పాజిటివ్ వైబ్రేషన్. కానీ గాయత్రి మంత్రాన్ని అందరికీ వినిపించేటట్టు చెప్పాలా లేదా మనసులో చెప్పుకోవాలా అన్నది అది మీకే నేను విడిచిపెడుతున్నాను. ఎందుకంటే ఇక్కడ రెండు తేడాలు ఉన్నాయి. మొదటిది, మనం గట్టిగా బిగ్గరగా చదువుతూ ఉంటే మనకి మనసుకి ఏకాగ్రత అన్నది కుదురుతుంది, మనసు వేరే ఆలోచనల మీద వెళ్ళదు. ఆ రకంగా మనం గాయత్రి అమ్మవారి మీద మనం కంప్లీట్గా కాన్సన్ట్రేట్ అంటే ఏకాగ్రతగా కూర్చొని మనం అమ్మవారిని ధ్యానించుకోవచ్చు. కానీ నాకు ఏకాగ్రతలో ఎటువంటి ప్రాబ్లము లేదు, నేను మౌనంగా చెప్పుకున్నా కూడా నాకు ఏకాగ్రత కుదురుతుంది అనుకుంటే మీరు మౌనంగా కూడా చెప్పుకోవచ్చు. సో ఈ ప్రశ్నకి సమాధానం మీతోనే ఉంది. మీ ఏకాగ్రతను బట్టి మీరు బిగ్గరగా జపించాలా లేదా మనసులోనే జపించాలా అనేది మీరే నిర్ణయం తీసుకోండి. ఇక ఈ గాయత్రి మంత్రాన్ని ఈ ముప్పై రోజులు నేను ఎలా జపించాను అన్నది నేను ఇప్పుడు మీకు చెప్తున్నాను. ఈ గాయత్రి మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు ఉదయం ఆరు గంటల్లో లేదా ఐదున్నర నుంచి ఆరు గంటలు ఈ సమయంలో నేను ప్రతిరోజు జపించానండి. అంతేకాదు నాకు ఇంకా ఎప్పుడు సమయం దొరుకుతుందో అప్పుడు కూడా గాయత్రి మంత్రాన్ని జపించాను. అప్పుడు నేను కౌంట్ చేసుకోలేదు. సాయంకాలం కమింగ్ బ్యాక్ ఫ్రమ్ ఆఫీస్ అంటే ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు గాయత్రి మంత్రాన్ని జపించం చేసుకుంటూ వచ్చేదాన్ని. అలానే పడుకునే ముందు కూడా గాయత్రి అమ్మవారిని తలుచుకుంటూ గాయత్రి మంత్రాన్ని జపించుకుంటూ పడుకునేదాన్ని.
అమ్మవారితో ఈ ముప్పై రోజుల ప్రయాణం చాలా చాలా అద్భుతంగా ఉంది. కళ్ళు మూసుకుంటే అమ్మవారు చాలా అందంగా ఆశీర్వాదిస్తూ కనిపించేవారు. ఆ అమ్మని ఇన్నాళ్ళు నేను మిస్ అయ్యానా అన్న ఫీలింగ్ అయితే నాకు కలిగింది. అరే అమ్మని విడిచిపెట్టి నేను ఎందుకు ఇన్నాళ్ళు దూరంగా ఉన్నాను అన్న ఫీలింగ్ కూడా కలిగింది. సో ఇంత గొప్ప గాయత్రి మంత్రాన్ని నేను జీవితాంతం కూడా జపిస్తాను. మీరు కూడా ఒకసారి గాయత్రి మంత్రాన్ని జపించి మీ జీవితంలో ఏ ఏ మార్పులు వచ్చాయో నాకు ఈ కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you so much for watching this video. Please subscribe this channel. Thank you.